రాష్ట్ర విద్య, IT, మానవ వనరుల శాఖ మంత్రి naralokesh బాబు జన్మదినం సందర్భంగా గూడూరు నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు
కోటలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. బర్త్డే కేక్ కట్ చేసి టీడీపీ నాయకులు, కార్యకర్తలు లోకేష్ జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ మైనారిటీ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్లో భారీ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. పేషెంట్లకు బ్రెడ్లు, పాలు, పండ్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, చిల్లకూరు దశరథరామరెడ్డి, పలగాటి భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, మర్రి పోలయ్య, తుప్పిలి రాధాకృష్ణారెడ్డి, జితేందర్ రెడ్డి, తీగల సురేష్ బాబు, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మర్రి అనిల్, ఎంపీటీసీ సభ్యులు దారా సురేష్, శంషుద్దీన్, షేక్ నౌషద్, షేక్ నాయబ్ బాబు పాల్గొన్నారు.
ఏం కాదు, ఏం కాదు.
ఒక సుక్క నాటి తీస్తావనా?
మధు, ఇట్రా మధు, ఇట్రా మధు, ముందు ఒక ఫోటో అంతే.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి naralokesh గారి పుట్టిన సందర్భంగా కోటలో రక్తదాన శిబిరం చాలా వైభవోపేతంగా జరుగుతుంది. ఇప్పుడు లోకేష్ గారు ఆయన పార్టీలో చేరినప్పటి నుంచి సభ్యత్వాలలో ఆయన ప్రతి సభ్యత్తుడికి <clears throat> insurance claim చేసే దాంట్లో ఒక 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ యాక్సిడెంట్ అయినా ఆయన చనిపోయినా ఆ పథకం కూడా naralokesh గారే ఆ రోజు పార్టీలో ఈ మార స్కీములు పెట్టారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా పార్టీకి లోకేష్ గారు వచ్చిన తర్వాత ఈరోజు కోటి సభ్యత్వాలు నమోదైనాయి. భారతదేశంలో ఏ పార్టీకి ఇంత సభ్యత్వం లేని పార్టీగా లోకేష్ గారు ఈరోజు ఆయన నాయకత్వంలో జరిగింది. మరి లోకేష్ గారు మళ్ళీ ఈరోజు ప్రపంచంలో దావోసు ప్రపంచం మొత్తం ఉండే దేశాలంతా అక్కడికి సమావేశ సందర్భంలో లోకేష్
నమస్కారం. ఈరోజు మా నియోజకవర్గ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి సూచనల మేరకు ఈరోజు మా యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి naralokesh బాబు గారి 43వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ విచ్చేసిన ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి మా కోట మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి, పలగాటి భాస్కర్ రెడ్డి గారికి, చిల్లకూరు దశరథరామరెడ్డికి, తుప్పిలి రాధాకృష్ణారెడ్డి గారికి, రావణ గారికి, శ్రీధరన్న గారికి, మా ఎంపీటీసీలు దారా సురేష్, షంషుద్దీన్ అండ్ భాస్కర్ రెడ్డి గారికి, మస్తాన్ భాయ్ గారికి, మా కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు.
మా భావితరాల భవిష్యత్తు, ఈ రాష్ట్రానికి భావితరాల భవిష్యత్తు అయినటువంటి మా యువ నాయకులు naralokesh బాబు గారు గత సంవత్సరం స్టార్ట్ చేసినటువంటి యువగళం పాదయాత్రతో రాష్ట్రంలోని యువత మొత్తానికి ఒక స్ఫూర్తి ప్రదాత అయినాడు. అదేవిధంగా రాష్ట్రంలోని తెలుగు పసుపు జెండా మోసిన ప్రతి తెలుగుదేశం కార్యకర్త యొక్క భవిష్యత్తు కోసం అతి తక్కువ కాలంలో దాదాపు కోటి సభ్యత్వాలు నమోదు చేసి రికార్డు